ఆముదాలవలస నియోజకవర్గం అసెంబ్లీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కూన రవికుమార్ తన ప్రచార ధోరణిలో పరుగులెత్తిస్తున్నారు. కార్యకర్తలకు నూతనోత్తేజం తీసుకొస్తున్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలు జేజేలు కొడుతూ స్వాగతం పలుకుతున్నారు. కింతలి గ్రామంలో జరిగిన ప్రచార కార్యక్రమంలో పాల్గొని టీడీపీ మేనిఫెస్టోలోని వివరాలు చెబుతూ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంటూ వెళ్తున్నారు. కోటికుప్పల హనుమంతరావు ఎంపీటీసీ మరియు సర్పంచ్ పైడి రాంప్రసాద్ నాయకత్వంలో కింతలిలో భారీగా స్వాగతం పలికారు.
నా పేరు కూటుకుప్పల హనుమంతరావు, కింతల గ్రామం, పొందూరు మండలం. నేను ఇప్పుడు ప్రజెంట్ కింతల ఎంపీటీసీను. పైడి రాంప్రసాదరావు గారు కింతలి సర్పంచ్. ముఖ్యంగా ఈరోజు కూన రవికుమార్ గారు ఒక మహోన్నత వ్యక్తి. అతను ప్రజల పట్ల ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి క్షణం కూడా ప్రజల కోసం శ్రమిస్తూ ఉంటారు, ప్రజల కోసం పనిచేస్తూ ఉంటారు. గత రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మారుమూల గ్రామాలకి రోడ్లు కూడా లేవు. అటువంటి పరిస్థితుల్లో మారుమూల గ్రామాలకు కూడా రోడ్డు కనెక్టివిటీని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి తాగునీటి సమస్యను అతను వచ్చిన తర్వాత, ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అతని శ్రమతో, అతని పట్టుదలతో, ప్రజలకి మంచి చేయాలని ఒక తపనతో ప్రతి గ్రామానికి కూడా మంచినీటి కొళాయిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి, నిరీక్షిస్తున్నటువంటి సింగూరు గ్రామానికి రోడ్డు కనెక్టివిటీని హైవే వరకు కూడా రోడ్డు కనెక్టివిటీని చేశారు. మరి సీపనపల్లి జంక్షన్ నుంచి పొందూరు వరకు కూడా డబుల్ రోడ్డుని ఏర్పాటు చేశారు. కింతల నుంచి బెలమాము, తాడివలస, కావలి వరకు కూడా దీన్ని ఒక మంచి రోడ్డుగా ఏర్పాటు చేయడం జరిగింది. రవికుమార్ గారు ఇలాంటివి ఎన్నో వర్క్లే కాకుండా అతని దగ్గరికి ఏ ఒక్క కార్యకర్త అయినా గ్రామం నుంచి ఏ ఒక్కరైనా మీ గ్రామం నుంచి ఎంపీటీసీని తీసుకురండి, సర్పంచ్ని తీసుకుని రండి అని అనరు. అతను ఎవరి దగ్గరికి వెళ్ళినా అతను తలుపు తడితే ప్రతి ఒక్కరికి కూడా పనిచేసి పెట్టే మహోన్నతమైన వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని గతసారి కోల్పోయామంటే అదొక ప్రభంజనం లాంటిది. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి నన్ను చూడండి అనే ఒక నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి ఆ ఒక్క నినాదమే రవికుమార్ గారి ఓటమికే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి ఓటమిగా కారణమైంది.
నన్ను అవకా నాకు అవకాశం ఇవ్వండి.
మరి అటువంటి వ్యక్తిని ఇప్పుడు మంచి వ్యక్తిని గెలిపించుకోకపోతే మళ్ళీ మునుముందు రోజుల్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని మరి ఈ సవినయంగా తెలియజేస్తూ, అటువంటి వ్యక్తికి వచ్చే పదమూడవ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. అసెంబ్లీకి కూన రవికుమార్ గారు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. అతను ఒక గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుపై ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క పేదకూలి, ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా, ప్రతి ఒక్క రిటైర్మెంట్ ఎంప్లాయీ కూడా తనకు ఓట్ చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని మరోమారి తెలియజేసుకుంటున్నాం. సైకిల్ గుర్తుపై రవికుమార్ గారికి ఓటు వేస్తూ, అదేవిధంగా శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా యువ నాయకుడు, యువ కిషోరం ఈ జిల్లా తాలూకా సమస్యలనే కాకుండా నలుమూలల సమస్యలను కూడా పార్లమెంట్లో లేవనెత్తి తన గళాన్ని క్షుణ్ణంగా వినిపించి సమస్యల పరిష్కారం కోసం ప్రతినిత్యం శ్రమిస్తున్నటువంటి యువ నాయకుడు, యువ కిషోరం మన కింజరాపు రామనాయుడు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. అతని యొక్క గుర్తు సైకిల్ గుర్తు. రెండు ఓట్లు కూడా మీకు ప్రతి ఒక్క ఓటర్కి పోలింగ్ బూత్లకు వెళ్ళాక రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు కూడా మొదటి ఓటు ఎంపీ ఓటు గారు ఎంపీ ఓటుకి ఇస్తారు. ఎంపీ ఓటు కూడా సైకిల్ గుర్తుకు వేసి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా రెండు సైకిల్ గుర్తులు వేసి గెలిపిస్తారని సవినయంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
ఈ రోజు విధ్వంసంతో ప్రారంభించిన ముందు చెప్పారు, నేను అధికారంలోకి వస్తే అమ్మ ఒడి ఇస్తా, అందరి బిడ్డలకి ఇస్తా, ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? ఏమ్మా ఇచ్చాడా? అందరికీ ముందు పిల్లకివ్వను తల్లికి ఇస్తానని మాట మార్చాడు. పదిహేను వేలు అన్నాడు, పోయింది. పద్నాలుగు వేలు ఇచ్చాడు. పద్నాలుగు వేలు పోయి పదమూడు వేలు ఇచ్చాడు. తర్వాత సంవత్సరం నాలుగో సంవత్సరం చూస్తే పెద్ద గుండు సున్నా. ప్లీజ్ మరి నాకు ఇబ్బంది పెట్టద్దు, నాకు టైం. ఒక్కరిని కూడా నన్ను ఆశీర్వదించమని, తెలుగుదేశం పార్టీకి ఓటేయమని ప్రతి ఒక్క ఇంటికి వచ్చా, ప్రతి ఒక్కరిని కలిసా, అందరు ఆశీర్వాదం ఇమ్మని కోరాను. ఈ రోజు నాలుగు విషయాలు మీ పది మందికి చెప్తే మీరు ఈ గ్రామంలో ఉన్న వంద మందికి చెప్తారని నా ఆశ, నా ఆలోచన చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈనాడు మనం ఆనాడు ఎన్నికల ముందు చెప్పాడు, రైతులకి రైతు భరోసా ఇస్తా, కేంద్రంతో సంబంధం లేకుండా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఏ రైతుకైనా ఇచ్చాడా? ఏ రైతుకైనా పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చాడా? ఏ ఒక్క రైతుకైనా ఇచ్చాడా? ఏడు వేల ఐదు వందలు ఇచ్చాడు. అంటే ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక మాట. అందుకే చంద్రబాబు నాయుడు గారు రేపు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఒక మాట చెప్పాడు, మా చిన్నాన్నని మా చిన్నాన్నని చంద్రబాబు నాయుడు గారు చంపించాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపారని ఆనాడు సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో రాయించి మాట్లాడించాడు. ఈ రోజు నిజమేంటి? ఆ రోజు కేవలం ముఖ్యమంత్రి పదవి కోసం సింపతి పెట్టి అధికారంలోకి రావడం కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని ఆ రోజు గొడ్డలతో లేపేసినటువంటి వ్యక్తి.
చిన్నాన్న కూతురు ఏం చెప్తుంది? మా నాన్నను చంపించింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, మా అన్న జగన్ రెడ్డి అని, మా అన్న జగన్ రెడ్డికి ఎవరు ఓటేయొద్దని చిన్నాన్న కూతురు చెప్తా ఉంది. ఈ రోజు సొంత చెల్లెలు షర్మిల ఏం చెప్తున్నారు? మా చిన్నాన్నను చంపించింది మా అన్న జగన్ రెడ్డి, జగన్ రెడ్డికి ఓటేయొద్దు, మా జగన్ రెడ్డికి ఫోర్ ట్వంటీ అని ఈ రోజు సొంత చెల్లెలు చెప్తా ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తల్లి ఆ రోజు చెప్పింది, నా కొడుకు తండ్రి లేని కొడుకు, మీరందరూ కూడా ఆదరించండి, ఆశీర్వదించండి నా తల్లి కోరితే, ఒక్క ఛాన్స్ ఇమ్మని కోరితే, కింతలి గ్రామంలో ముప్పై సంవత్సరాలుగా కింతలని ఇంత అందంగా తీర్చిదిద్దినటువంటి ఏకైక వ్యక్తినైన నన్ను నాకు కూడా అయినా నేను బాధపడలేదు. నేను ఓటమి చెందానని ఒక ఐదు నిమిషాలు బాధపడ్డాను. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలన వలన మీరందరూ ఐదు సంవత్సరాల నుంచి బాధపడుతూనే ఉన్నారు. అవునా కాదా? నిజమా కాదా? మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పాపం ఆయన పాలిచ్చే ఆవు లాంటి వాడు. మనం అందరం కూడా పాలిచ్చే ఆవు లాంటి చంద్రబాబు నాయుడు గారిని కాదని తన్నే దున్నపోతు లాంటి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చాం. నిజమా కాదా? రేపు మరలా చంద్రబాబు నాయుడు రావాలా లేదా? మన గ్రామంలో నిరుద్యోగ ఉద్యోగ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు రావాలి. మనందరి సంక్షేమం కావాలంటే చంద్రబాబు రావాలి. మరి రేపు మీకు ఒక్కొక్కరికి జగన్మోహన్ రెడ్డి మనకి ఏమి ఇచ్చాడు అంటే మనందరికీ ఇచ్చింది ఆరు అన్ని ధరలు పెంచి ఈనాడు మన ఇల్లు గుల్ల చేశాడు. ఆనాడు మనం ఆనాడు మనం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కరెంటు ఛార్జీలు పెంచాడు, పెట్రోల్ ధరలు పెంచాడు, డీజిల్ ధరలు పెంచాడు, బస్ ఛార్జీల ధరలు పెంచాడు, ఆటో ఛార్జీల ధరలు పెంచాడు, ఆటో రిక్షా ఛార్జీలు పెంచాడు, ఆటో వాళ్ళు కట్టే గ్రీన్ ట్యాక్సీ ధరలు పెంచాడు, ఇన్సూరెన్స్ ధరలు పెంచాడు. అలానే ఎనభై రూపాయలున్న నూనె ప్యాకెట్ నూట అరవై రూపాయలు చేశాడు. ఐదు వందల రూపాయలున్న గ్యాస్ ధర పన్నెండు వందలు చేశాడు. ఏడు వందలు ఉన్న గ్రోమోర్ ధర పద్నాలుగు వందలు చేశాడు. ఏడు వందలు ఉన్న పొటాష్ ధర పదిహేడు వందలు చేశాడు. వెయ్యి రూపాయలున్న ఇసుక ఛార్జీలు పెంచాడు. మరి మనకేమిచ్చాడు? ఏమిచ్చాడయా మనకి? ఏమిచ్చాడు మనకి? ఈతకాయ ఇచ్చి గుమ్మడికాయ లాగాడు. పాపం సాయంకాలం అయితే కోట్ర మందు కొడతారు మన వాళ్ళు. కోట్ర బుడ్డీ ధర ఆనాడు యాభై రూపాయలుంటే నేడు రెండు వందలు.